ఈ మధ్య సెలబ్రిటీలు తీసుకునే రెమ్యునరేషన్ నెంబర్నే వారి క్రేజ్కు స్టార్డమ్కు కొలమానంగా పరిగణిస్తున్నారు అందరూ. తమ హీరో భారీగా రెమ్యునరేషన్ తీసుకుంటున్నాడని తెలియగానే కాలర్ ఎగరేస్తూ ఆ ఫిగర్ను చెప్పుకుంటూ తిరుగుతున్నారు ఆ హీరో తాలూకు ఫ్యాన్స్ కొందరు. ఇలాంటి ఈ పరిస్థితుల్లో వార్ టూ సినిమాకు తారక్ ముప్పై కోట్లు మాత్రమే తీసుకున్నాడని తెలిసి నెట్టింట ఫీల్ అవుతూ పోస్టులు పెడుతున్నారు తారక్ భక్తులు. తెలుగు టూ స్టేట్స్ లో తిరుగులేని స్టార్డమ్ తో వెలిగిపోయే యంగ్ టైగర్ ఎన్టీఆర్ ఇక్కడ చేసే ఒక్కో సినిమాకు రికార్డ్ లెవెల్లో రెమ్యునరేషన్ తీసుకునేవాడు. ఇక ట్రిపుల్ ఆర్ తో పాన్ ఇండియా లెవెల్ కు రీచ్ అయ్యాక వంద కోట్ల రెమ్యునరేషన్ అందుకునే రేంజ్ కు ఎదిగిపోయాడు యంగ్ టైగర్. తన ప్రీవియస్ ఫిలిం దేవర సినిమాకు కూడా తారక్ వంద కోట్ల రెమ్యునరేషన్ తీసుకున్నాడని రిపోర్ట్. ప్రశాంత్ నీల్ డైరెక్షన్ లో చేయబోయే డ్రాగన్ సినిమాకు కూడా తారక్ వంద కోట్ల రూపాయలను రెమ్యునరేషన్ గా అడుగుతున్నాడని టాక్. అయితే ఈ టాక్స్ మధ్య young tiger N T R War two cinema కోసం కేవలం ముప్పై కోట్లు మాత్రమే రెమ్యునరేషన్ గా తీసుకుంటున్నట్టు ఓ న్యూస్ బయటికి వచ్చింది. అది కాస్త ఇప్పుడు ఎన్టీఆర్ ఫ్యాన్స్ ను ఇబ్బంది పెడుతోంది. తమ హీరోను బాలీవుడ్ చిన్న చూపు చూస్తుందనే కామెంట్ వారి నుంచి వ్యక్తమయ్యేలా చేస్తోంది.